జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
అదేవిధంగా బీసీలను ఈరోజు బీసీల గురించి మాట్లాడినని చెప్పి తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి మల్లన్నని సస్పెండ్ చేయడం అంటే యావత్ బీసీలను కూడా అవమానించినట్టే. కాబట్టి బీసీలందరూ ప్రతి ఒక్కరూ మన పవర్ ఏందో చూపించాలని చెప్పి మల్లన్న గారి మీటింగ్కు పెద్ద ఎత్తున హాజరు కావాలి. సో మనకు దక్కాల్సిన వాటా కోసం మల్లన్న గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మల్లన్న గారు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. కాబట్టి అటువంటి నాయకునికి మన బీసీ నాయకులు అందరూ కాపాడుకోవాలి. మన బీసీల అస్తిత్వం కోసం తీన్మార్ మల్లన్న గారు కొట్లాడుతున్నాడు. కాబట్టి తీన్మార్ మల్లన్న గారికి అండగా ఉండి ఇప్పుడు 9 తారీఖున జరగబోయే మీటింగ్ని విజయవంతం చేయాలి. ప్రతి బీసీ బిడ్డ కూడా ఈ మీటింగ్కి హాజరు కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఒక వ్యక్తి ముందరకు వచ్చిండు కాబట్టి మన బీసీలు ప్రభుత్వము అది ఇది అని చెప్పి భయపడకుండా, సో అగెనెస్ట్ మనకి ఇన్ని రోజులు భయపడింది చాలు మన బీసీలు. సో మన వారసత్ మనకు రాజకీయ పరంగా దక్కాల్సిన వాటా కోసం మరియు విద్యార్థులకు ఈడబ్ల్యూఎస్ పేరుతో జరుగుతున్న అన్యాయం కోసం ఈరోజు తీన్మార్ మల్లన్న గారు మాట్లాడుతున్నారు. కాబట్టి ఒక వ్యక్తి ఈరోజు ముందరకు వచ్చి మాట్లాడుతున్నాడు. కాబట్టి మన బీసీలు కూడా అధిక అధిక సంఖ్యలో హాజరై మన పవర్ ఏందో చూపించుకోవాలి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి అధిక సంఖ్యలో బీసీలు హాజరు కావాలని చెప్పి మేము తీన్మార్ మల్లన్న టీం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నాడు పాలమూరులో బీసీ రాజకీయ చైతన్య సదస్సు మన తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో మన క్యూన్యూస్ టీం మన రవి గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. కావున బీసీలందరూ ఈ బీసీ రాజకీయ చైతన్య సదస్సుకు క్రౌన్ గార్డెన్లో ఉదయం 11 గంటలకు అందరూ హాజరు కావాలని మేము కోరుకుంటున్నాము. బీసీ ప్రజలందరూ పార్టీలకు అతీతంగా, ఇది ఎవరు సభనో ఎవరు అని అనుకోవద్దు. పార్టీలు ముఖ్యం కాదు మనకు, బీసీ వాదం ముఖ్యము, బీసీలు ముఖ్యము. ఎవరో మాట్లాడిన ఎవరో చెప్పినా అని చెప్పి మీటింగ్కి పోకుండా పోతే మన మనుగడకే ప్రశ్నార్థకరం అవుతుంది. 70 సంవత్సరాలకి వెళ్ళి రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాం. ఎందుకున్నామంటే దీని కొరకే. జెండా కట్టేది మనం, జెండా పట్టేది మనం, కన్నా ర్యాలీ తీసేది మనం, ఉద్యమాల్లో చనిపోయేది మనం. కానీ అధికారం మాత్రం అగ్రకులాలది ఉంది. దాన్ని నియంత్రించాలంటే మల్లన్న బీసీ వాదం అనేది మనం నిలబెట్టాలి. మల్లన్నకు మనందరం కూడా సపోర్ట్గా ఉండాలి, బీసీలందరం కూడా. అంతేగాని ఏదో తాత్కాలికమైన పనుల కొరకు, తాత్కాలికమైన వీళ్ళ కొరకు బీసీ వాదాన్ని రాకుండా మల్లన్న మీటింగ్ ఒకటి ఏమవుతుందో ఏమవుతుంది. తాత ముత్తాతలకు వెళ్ళి ఊడిగం చేస్తున్నారు ఇప్పుడు వరకు కూడా. ఇప్పుడు రేపు ఊడిగం చేస్తారు, ఎవరు ఊడిగం చేస్తారు? అందుకొరకు ఎవరు ఏం చేసేది లేదు. ప్రతి ఒక్కరు అధిక సంఖ్యలో ప్రతి ఉమ్మడి జిల్లా మొత్తం కూడా బీసీలందరూ పాల్గొనాలని మేము కోరుకుంటున్నాము. అది కూడా చిన్న మీటింగ్ పెడుతున్నాము ఈసారి, ఓన్లీ 5 నుంచి 6 వేల మందితో పెడుతున్నాము. మళ్ళీ త్వరలోనే దాదాపు 60-70 లక్షల మందితోటి మల్లన్న మీటింగ్ పాలమూరులో ఏర్పాటు చేస్తాము. అప్పుడు కూడా చాలా పెద్ద. ఇప్పుడు ఇది ఓన్లీ చిన్న మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దీన్ని కూడా పాలమూరు నలుదిక్కుల పికటిల్లల్లా బీసీలు ఇట్లా ఉంటారా అన్న విధంగా చూపిస్తాము.